ఆడవాళ్ళందరం కలిసి ఏదైనా శుభకార్యానికి వెళ్ళినాము అంటే వెళ్ళి వెళ్ళగానే ముందుగా చేసే మర్యాద ఇదే కదా, పసుపు కుంకుమ పెట్టడము. ఈ పసుపు కుంకుమ పెట్టడంలో కూడా మా దగ్గర ప్రోటోకాల్ పాటిస్తారు. పెద్ద నుండి చిన్న వరకే పెడతారన్నమాట. అట్లనే ఇంకా మేమందరము ఒడిబియ్యం కలపడానికి ఒక దగ్గర కూర్చున్నప్పుడు మా అత్తమ్మ పసుపు కుంకుమ పెడుతుందన్నమాట. ఈమె మా చెల్లెమ్మ, నా తోటి కోడలు. ఆల్రెడీ చాలా వీడియోస్ లో చూసే ఉంటారు. ఇలా అందరము నిండుగా పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాతనే ఒడిబియ్యం కలుపుతున్నాం అన్నమాట. ఈ ఒడిబియ్యం కలపడానికి పోయడానికి కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి. పుట్టింటి వాళ్ళు మాత్రమే పోయాలి, వరుసతో సంబంధం లేదు. ఇంకా వాళ్ళ కాళ్ళు మొక్కే వాళ్ళు మాత్రమే పోయాలి, వాళ్ళకంటే పెద్దవాళ్ళు పోయడానికి ఛాన్స్ లేదు. ఇక్కడ బట్టలు పెడుతున్న వాళ్ళే మా చిన్నత్తమ్మ, చిన్న మామయ్య. ఇప్పుడు మేము ఒడిబియ్యం పోసేది ఈ పిన్ని వాళ్ళకే అన్నమాట. ఫంక్షన్ అంటే ఏదో చిన్నగా చేసిండ్రు అంతే ఇంట్లో వరకి. అయితే మా పిన్ని వాళ్ళకి ఒడిబియ్యం పోసి కూడా ఫైవ్ ఇయర్స్ అయిపోయిందట, అందుకనే ఒడిబియ్యం పోసిండ్రు. ఇక్కడ నా హడావిడి చూడాలి. ఒడిబియ్యం అంటేనే భార్య భర్తలు ఇద్దరు జంటగా పోయాలన్నమాట. ఆ టైంకి మా ఆయన గారు లేకపోవడం వల్ల మా అత్తమ్మని జత చేసుకొని పోసిన ఫస్ట్. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ ఇద్దరం కలిసి ఒకసారి పోసినాము.